Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూసినటువంటిది హైదరాబాద్ నిజాంపేట్ లొకేషన్లో ఉన్నటువంటి డీమార్ట్ అండి. డీమార్ట్ దగ్గర లొకేషన్లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఇది నిజాంపేట్ మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సత్యం వ్యాలీ అనే గేటెడ్ కమ్యూనిటీలో HMDA అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేసినటువంటి అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో 2 BHK direct owner flat సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుందండి. ఒక్కసారి విజిట్ చేశారంటే తప్పకుండా తీసుకుంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి కాలనీ అయితే. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, పార్క్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది, CC camera, 24/7 security, Manjeera water, bore water, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. మనకు పార్కింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈజీగా పెట్టుకునే విధంగా ఉందండి పార్కింగ్ అయితే. చూడొచ్చండి, చుట్టూ విల్లాస్ ఉంటాయండి. విల్లాస్ మధ్యలో కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఉంటుందండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. మనకు ఆటో డోర్ Lift వస్తుంది. మనకి ఆపోజిట్ డోర్ కూడా ఉండదండి మనకి. సో మనకి ప్రైవసీ ఇష్యూస్ కూడా ఏముండదండి. 4th floor కాబట్టి మంచి ఫ్లోర్ అండి ఇది, టాప్ కాదు మండి. 4th floor కాబట్టి చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలామంది అడుగుతుంటారు నిజాంపేట లొకేషన్లో HMDA approvals construct చేసినటువంటి ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. చాలా రేర్ అండి, అన్ని జీపీలే ఎక్కువ ఉంటాయండి నిజాంపేట లొకేషన్లో. చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం చేయించుకున్నారు ఇంటీరియర్ వర్క్ కూడా. ఓనర్ వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారండి, అందుకే సేల్ చేస్తున్నారు ఈ property వచ్చేసి. 7 lakhs worth ఉన్నటువంటి ఇంటీరియర్ వర్క్స్ ఉంటాయండి ఈ ఫ్లాట్లో. ఇది 3 years old property అండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. చిమ్నీ కూడా ఇస్తున్నారు, కొన్ని థింగ్స్ కూడా ఇస్తున్నామన్నారు. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా కంప్లీట్ వీడియో చూశాక డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. స్క్రీన్ మీద ఇచ్చింది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుందండి property అయితే. HMDA approved అండి. మనకి 42 sqyds land sharing వస్తుందండి. 42 గజాలు వస్తుందండి ల్యాండ్ షేరింగ్. సపరేట్ పూజ రూమ్ ఉంటుందండి. చాలామంది అడుగుతుంటారు సపరేట్ పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. 42 గజాలు ల్యాండ్ షేరింగ్ అండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చాలా బాగుంటుందండి. సో మనకి మంచి అప్రిషియేషన్ కూడా ఉంటుంది. చూడొచ్చు, చాలా నీట్గా చేపించుకున్నారు ఇంటీరియర్ వర్క్ అంతా. కిచెన్కి అటాచ్డ్గానే వాష్ ఏరియా వస్తుందండి. 1106 SFT అండి. 1106 SFT వస్తుందండి. Flat size 42 గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుందండి. HMDA approved కాబట్టి 90% బ్యాంక్ లోన్ వస్తుందండి మీకు. చిమ్నీ కూడా ఇస్తున్నారు. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. Separate dining attached balcony వచ్చిందండి. మీరు కూడా మీ property ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మన ఛానల్లో లో బడ్జెట్ properties ఇంకా చాలా ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది, మీకు ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను, చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. వాల్పేపర్ అన్నీ బాగా నీట్గా చేయించుకున్నారు. ప్రైస్ వచ్చేసి 77 lakhs చెప్తున్నారండి, 77 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా 80 to 90% bank loan కూడా వస్తుందండి. ఇక్కడ రెంటల్ వాల్యూ కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్కి జస్ట్ పక్కనే ఉంటుందండి. మెయిన్ రోడ్కి ఆనుకొని కమ్యూనిటీ ఉంటుందండి. కమ్యూనిటీలో జస్ట్ ఒక 50 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి అంతే, నిజాంపేట్ మెయిన్ రోడ్ నుంచి. సత్యం వ్యాలీ అని మీరు గూగుల్లో కొట్టినే వస్తుందండి. లొకేషన్ అంతా కంపేర్ చేసుకోండి, అంతా ఓకే అనుకుంటే ఓనర్కి కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి. ఇదంతా డైనింగ్ ఏరియా, అటాచ్డ్ బాల్కనీ వస్తుందండి. ఇది హ్యాండ్ వాష్ చేయించుకున్నారు ఇక్కడ. వీడియో లాస్ట్ వరకు చూసి మాత్రమే కాల్ చేయండి. వెంటిలేషన్ కూడా చూడొచ్చండి, చాలా బాగా వెంటిలేషన్ వస్తుందండి. అన్ని రకాల అమ్యూనిటీస్ ఉన్నాయండి ఈ కమ్యూనిటీలో. మెయిన్గా పీస్ఫుల్ లొకాలిటీ అండి, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి లొకాలిటీ అయితే మాత్రం. మెయిన్ రోడ్కి పక్కనే ఉన్నా కూడా చుట్టూ విల్లాసే కాబట్టి చాలా తక్కువ పాపులేషన్ ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లలు బయట ఆడుకోవడానికి కానీ, gym, power backup, 24/7 security, rain water harvesting, solar fencing, కిడ్స్కి అయితే చాలా సేఫ్గా ఉంటుందండి ఏరియా. CCTV cameras అన్ని చోట్ల ఉంటాయి దీంట్లో. చాలా మంచి లొకేషన్ అండి ఇది వచ్చేసి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఎవరికైనా గచ్చిబౌలి, హైటెక్ సిటీ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. మెయిన్గా JNTU మెట్రోకి డైరెక్ట్ ఉంటుందండి ఇక్కడ నుంచి అయితే. జస్ట్ ఒక నాకు తెలిసి ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటానండి JNTU metro నుంచి అయితే. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. మెయిన్ రోడ్కు ఆనుకొని ఉంటుందండి కమ్యూనిటీ అయితే ఇది. చూస్తున్నారు కదా క్లబ్ హౌస్, మీకు లొకాలిటీ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రశాంతమైన కాలనీ అండి ఇది. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సజెస్ట్ చేయండి. Thank you.